ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు బాబాగారు ఏం సందేశం ఇవ్వబోతున్నారు అంటే గనక, రేపు రెండవ తారీఖు నువ్వు సూర్యోదయం లోపే నువ్వు ఒక శుభవార్తనైతే వింటావు. నువ్వు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడాలి. తీరని కోరిక నీకు తీరబోతుంది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక కోరిక నీ జీవితంలోకి ఒక అద్భుతాన్నే తీసుకురాబోతుంది. నమ్మి చూడు తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మన అందరి కోసము కూడాను ఒక గొప్ప సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. మనసు నిండా మోయలేనంత బాధ ఉన్నా సరే బాబాని చూస్తే మరిచిపోతాం. బాబా చెప్పే సందేశం వింటే మనకు ఊరట కలుగుతుంది. మరి ఈరోజు బాబాగారు అందించే సందేశం ద్వారా మన జీవితంలో ఒక పెద్ద శుభవార్త అయితే మనం వినబోతున్నాము అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడాను ఇది బాబాగారు ఏ విధంగా అయితే చెప్తున్నారో ఆ విధంగా మీరు అనుకున్నట్లయితే అనుకున్నది అనుకున్నట్టుగానే సాధించాలి అని అని బాబాగారు అయితే నీకు ఎప్పటికీ తీరదు ఈ కోరిక అని నువ్వు ఎప్పుడు అనుకుంటున్న కోరికని ఇప్పుడు ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్న కోరికనైతే ఈరోజు బాబాగారు నీకు తీరాలని సందేశం అయితే సందేశం ద్వారా నీకు ఎలాంటి శుభవార్త వింటున్నావో తెలుసుకోవాలి అని అంటే కనుక కనుక నువ్వు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియోని అయితే చూడండి. బాబాగారి మీద నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక మంచి సందేశాన్ని అయితే పంపించారు. ముందు నమ్మకంతోని వినాలి. బాబాగారి అంతర్యం ఏంటో గ్రహించాలి కదా తల్లి. రాబోయే జీవితం నీది ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ కోరిక తీరబోతుంది. నువ్వు రేపే ఒక పెద్ద శుభవార్తనైతే వింటున్నావు. నిన్ను ఉన్నత శిఖరాలలో నిలబెట్టాలని ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపాను. వెంటనే ఆలస్యం చేయకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విని అలాగే నడుచుకున్నట్లయితే, అలా నడుచుకునే ప్రయత్నం చేసినట్లయితే నీ జీవితం చాలా చక్కగా మారుతుంది. ఈరోజు అనుకున్నది సాధించలేదని నువ్వు బాధపడుతూ ఉండొచ్చు, కానీ అనుకున్నది సాధించే సమయం అనేది ఆసన్నమైంది. నీకు ఇంకా అది అర్థం కావటం లేదు తల్లి, దానికోసమే ఎంతో ఆరాట పడుతున్నావు.
ఎన్నో రోజులుగా ఒకే ప్రశ్నని అడుగుతూ వస్తున్నావు. ఈరోజు ఈ వీడియో ద్వారా నీకు సమాధానం అయితే దొరుకుతుంది చూడు. తల్లి, నీకు స్నేహం చేసిన వాళ్ళందరూ కూడా మంచివారు అని నువ్వు అనుకోవద్దు. నిన్ను ముంచేవారు కూడా ఉంటారు. వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని తలనొప్పులు వారి వల్లే నీకు వస్తాయి. వాటిని దూరం చేసుకోవాలి అంటే నేను చెప్పినట్టుగా చేయాలి. నిజంగా నీ జీవితం మారిపోతుంది తల్లి. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా సరే ఏమీ చెప్పుకోలేకపోతాం. కానీ కొందరితో మాత్రం పరిచయం అయినంత చాలా తక్కువ సమయంలోనే వాళ్ళతో చాలానే పంచుకుంటూ ఉంటాం. అంటే మనసుకి కావాల్సింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం కావాలి. నీకు అలాంటి పరిచయం ఏర్పడేలాగా నేను చేస్తాను. అతి తొందరలో నీకు ఆ బంధం అనేది దగ్గర కాబోతుంది. ఆ బంధమే నీకు జీవితకాలం కూడా తోడుగా ఉంటుంది. ఎవరో చెప్పారు, కానీ కాలంతో పాటు మనుషులు కూడా మనం మారుతూ ఉండాలి అని అది చాలా వాస్తవం కూడాను. కానీ అతిపెద్ద తప్పు మారిన వాళ్ళది కాదు, మారకుండా పిచ్చిగా వాళ్ళనే తలుచుకుంటూ ఉంటారు చూడండి, వాళ్ళది అతిపెద్ద తప్పు. ఎందుకంటే ఈ లోకమే అంతా కూడా ఒక బంధం కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురుచూస్తూ ఉంటుంది కదా. ఆ బంధం దగ్గరైతే బాగుంటుందే అని మనస్ఫూర్తిగా ఆరాటపడుతూ ఉంటారు. ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈ భగవంతుడు ఎల్లకాలం కూడా నీకు తోడుగా ఉంటారు. ఆ భగవంతుణ్ణి నువ్వు నమ్ముకొని నువ్వు ఏ భగవంతుని ముందైతే కూర్చొని ఏడుస్తూ మదనపడుతూ ఉంటావో, ఆరాధిస్తూ ఉన్నావో, ఆ భగవంతుడు ప్రతి క్షణం కూడా నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉంటున్నాడమ్మా తల్లి. మనతో కలిసి ఉండాలి అనుకునేవారు మనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వదిలించుకోవాలి అని అనుకునేవారు మనల్ని బాధ పెట్టి మరీ దూరం చేసుకోవాలి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలాంటి వారైనా సరే మన చుట్టూ ఉన్నవాళ్ళు కనీసం ఒక్కొక్కసారి పట్టించుకోవడమే మానేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనల్ని ఎంతగానో ఓదారుస్తూ ఉంటారు. ఇలాంటి వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండటమే చాలా మంచిది కూడాను. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను అర్థం చేసుకుంటారు. అలాగే మనమంటే ఇష్టం లేనివారు ప్రతి మాటలోనూ కూడా తప్పులను వెతుక్కుంటూ ఉంటారు. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. నాకు బాధ కలిగితే నీకు చెప్పుకోవచ్చు అని అనుకుంటాను. కానీ నువ్వు బాధ పెడుతూ ఉంటే ఇంకా నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు బాబా అని నువ్వు నాతో అనవచ్చు. తల్లి, నీ కర్మ నిన్ను దూరంగా వదిలి వెళ్ళిపోవాలి అంటే కనుక నువ్వు వాటిని అనుభవించి తీరాల్సిందే. కొన్నిసార్లు నీకు తెలియకుండానే నువ్వు తప్పులు చేస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నీ వాళ్ళే అనుకుని మురిసిపోతూ ఉంటావు. ఒకసారి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడి చూస్తేనే కదా వాళ్ళు అసలు మనస్తత్వం ఏంటి అన్నది నీకు అర్థమవుతుంది.
తల్లి, బ్రతిమలాడి ఎవ్వరినీ కూడా నీ జీవితంలో ఉండాలి అని కోరుకోవద్దు. ఎప్పటికైనా సరే అలా కోరుకోవద్దు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా సరే ఎదుటివారి మనసులో నుండి రావాలి. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, ప్రేమను చూపించినా సరే నీ మనసు పడే ఆవేదన మోస్తున్నా కూడా, బాధని నువ్వు తెలిపినా కూడా సరే వారికి అర్థం కాదు. తల్లి, నీ బాధకు కారణమైన వారిని ఎప్పటికైనా సరే నువ్వు దూరం ఉంచితేనే మంచిది. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ ఇంకెవ్వరూ నీతో పంచుకోకపోవచ్చు, కానీ ఈ భగవంతుడు నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటాడు. నువ్వు బాగుంటే ఆనందించేది ఆ భగవంతుడు ఒక్కటే. ఎప్పుడైతే నువ్వు ధర్మంగా, న్యాయంగా బ్రతకగలుగుతావో ఆ క్షణం నీకు భగవంతుడు సదా తోడుంటాడు. నా బాధకు కారణం నువ్వు మాత్రమే కాదు, నేను కూడా. ఎందుకంటే నువ్వు నీలాగే ఉన్నావు. నేను నీ గురించి ఎక్కువగా ఆలోచి ఊహించుకొని ఎక్కువ ఆశలు పెట్టుకున్నాను. అది ఖచ్చితంగా నా తప్పే అవుతుంది అని నువ్వు ఏదైనా ఒక బంధం ముందు నిలదీస్తే ఆ బంధం చెప్పే సమాధానం ఒక్కటే తల్లి. నమ్మడం, నమ్మించటం, మోసపోవటం ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా ఎవ్వరూ చేసుకున్న కర్మఫలాలు వారిని బాధ పెడుతూ ఉంటాయి. అర్థం చేసుకోవాలనే ఆలోచన నీకు లేనప్పుడు నా మనసు పడుతున్న బాధ నీకు చెప్పినా కూడా వ్యర్థమే అని నువ్వు నిందించవచ్చు. నువ్వు మాట్లాడాలి అని మనసులో ఉన్నా కూడా మాట్లాడాలి అనే ఆలోచనను కూడా చంపుకుంటూ బ్రతకటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఏ మాటలతో ఎలాంటి యుద్ధాలు జరుగుతాయో ఎవ్వరికీ తెలియదు. కాబట్టి అందరితో కూడా అన్నీ పంచుకోవటం కంటే కొందరితో నీ బాధను పంచుకోవడం చాలా మంచిది. కొన్ని బాధలు ఎలా ఉంటాయి అని అంటే గుట్టు పట్టి ఎలా ఏడవాలనిపిస్తూ ఉంటుంది. అసలు ఏంటి సమస్యలు, ఎప్పుడు నాకు ఈ బాధల నుంచి విముక్తి కలుగుతుంది అని. కానీ ఏడవలేం. ఎవరితోనైనా బాధ మొత్తం పంచుకోవాలనే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరితోనూ చెప్పుకోలేం. మనలో మనమే నలిగిపోతూ ఉంటాం, మనలో మనమే కుమిలిపోతూ ఉంటాం. అలాంటి బాధ వస్తే తప్పకుండా ఈ సాయి ఉన్నాడు అన్నది మర్చిపోవద్దు తల్లి. జీవితంలో కొన్ని సంఘటనలు జరగటం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని వెంటనే దూరం చేస్తాయి. అది నీకు ఎంతో శ్రేయస్కరం తల్లి. ఈరోజు నా మీద నమ్మకంతో కూర్మావతారంలో ఉన్న ఆ విష్ణుమూర్తిని, అంటే బంగారు తాబేలుని తాకావు అంటే నీ జీవితంలో అదృష్టం కలగబోతుంది. ప్రతిరోజు నీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి.
తల్లి, మన జీవితంలో కష్టకాలంలో కూడా మనకి జరిగే ఏకైక మంచి ఏమిటి అంటే, అలాంటి సమయంలోనే మన అనుకున్న వారి అసలు రంగులు బయటికి కనిపిస్తాయి. అప్పుడు నువ్వు ఏ విధంగా బ్రతకాలో గుణపాఠం అవుతే అవుతుంది. మనసు నిండా కుళ్ళు పెట్టుకొని మంచిగా పైకి మాటలతో నటించటం బాగా అలవాటవుతుంది. ఈ రోజుల్లో ఉన్న మనుషులకి అలాంటి వారితో ఎలాంటి సుఖము నువ్వు పొందలేవు. కాబట్టి సుఖమైన, సంతోషమైన, దుఃఖమైన భగవంతుని ముందు కూర్చొని ఏదైనా సరే చెప్పుకో, దానికి తగిన పరిష్కారం నీకు దొరుకుతుంది. పనికి మాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడూ కూడా వదిలేస్తారో అప్పుడే నీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఇది అర్థం చేసుకున్న వారే జీవితాంతం ప్రశాంతంగా ఉండగలుగుతారు. తల్లి, ఏ క్షణమైనా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎవరిని బాధ పెట్టకూడదు, నొప్పించకూడదు. నువ్వు ఏది అన్నా సరే అది నీ సాయికి గుచ్చి గుచ్చుకున్నట్లే, నువ్వు సాయిని అన్నట్టే, అది గుర్తుపెట్టుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుట వాళ్ళ బాధపడేలాగా మాట్లాడకూడదు. ఒకసారి దూరం అయితే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది. ఎక్కువగా ఎవ్వరిని కూడా నమ్మకూడదు, మోసపోతాం. ఎవరి కోసమో ఆలోచించకూడదు, వాళ్ళకే అలసైపోతూ ఉంటాం. ఎక్కువ విలువ కూడా ఇవ్వకూడదు, గౌరవాన్ని కోల్పోతాము. ఎవరిని ప్రశ్నించకు. శత్రువులుగా ముందు కూడా నా వాళ్ళు అని చెప్పి నువ్వు ఎప్పుడూ కూడా వీళ్ళందరూ నా వాళ్ళే అని ఎప్పుడు అలా ఆలోచించద్దు. ఏ సమయానికి ఏ కాలానికి ఎవరు ఎలా మారిపోతారో చెప్పలేం. ఎప్పుడైనా సరే ముందుగా నా వాళ్ళు అని ఆలోచించడం తగ్గిస్తేనే నీ జీవితం ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఏదైనా మౌనంగా భరించినంత కాలం కూడా మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని చెప్పి ప్రశ్న వేస్తామో చూడండి, అప్పుడే మనం ఎంత మంచి వే చేసినా కూడా అక్కడతో మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టేస్తూ ఉంటారు. నీకు విలువ లేని చోట మాట్లాడద్దు, ప్రేమ లేని చోట ఆశపడద్దు, నిన్ను నిర్లక్ష్యం చేస్తున్న వారి కోసం ఎదురు చూడొద్దు కూడా. నీ ఆత్మగౌరవం పణంగా పెట్టి ఎప్పుడైతే నువ్వు ప్రేమించు ఎలా ఆ విధంగా ప్రేమించకూడదు. నిన్ను దూరం పెడుతున్న వారికి దగ్గరవ్వాలని ప్రయత్నం కూడా చేయొద్దు. నువ్వు భారం అనుకున్న వాళ్ళతో నీ భావాలని పంచుకోవద్దు. నీది కానిది దేనిపైనా ఎక్కువ ఇష్టం పెంచుకోవద్దు. నీ నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా ఉండకూడదు తల్లి. ఎందుకంటే ఇలాంటివి జరిగినప్పుడు నీ జీవితం పూర్తిగా కోల్పోతుంది. మనమంటే ఇష్టం లేదు అని ఎవ్వరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనను బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువలు లేని చోట బాధపడుతూ ఉండటం కంటే కష్టమైన వదిలేసి ఉండటం చాలా మంచిది. ఎక్కువగా ఎవరిని నమ్మకూడదు. జీవితమే అలాంటిది. ఏదైనా కోల్పోయిన తర్వాతే మనకి అన్నీ తెలిసొస్తాయి. జనన మరణాల మధ్య పయనం మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏం చేయలేనేమో అనే భయం, ఏది ఏమైనా విధిరాత రాసిన రాతని మార్చలేమన్నది జ జగమెరగని సత్యం కదా తల్లి. మరి ఈ బంధాల కోసం మనం ఎందుకు ఆరాటపడాలి? నా వాళ్ళు నా వాళ్ళు అని ఆరాటపడకూడదు. వాళ్ళ వల్ల నీకు మిగిలేది శూన్యమే. నువ్వు ఎంత మంచిగా ఉన్నా కూడా ఎదుటివాడికి చెడుగానే కనిపిస్తావు. నీ జీవితం విలువ నువ్వే తెలుసుకోవాలి. ఒకరి కోసం అసలు ఆగకూడదు. నీ భవిష్యత్తు చిక్కులో పడుతుంది. బంధాలన్నీ కూడా వాట వాటంతట అవే దూరం అవుతూ ఉంటాయి. ఒకరి పట్ల ఒకరు నిర్లక్ష్యం చూపించడం అనేది ఇవన్నీ కూడా దూరం అవుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు ఎవరితో ఎలా మసులుకోవాలి ప్రతిరోజు నీకు ఒక సందేశం ద్వారా అందిస్తూ ఉంటాను. వాటి ద్వారా నువ్వు అర్థం చేసుకుని జీవితాన్ని కొనసాగిస్తూ ఉండాలి. కొన్ని బంధాలు ఎంతో మాధుర్యంగా ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ వస్తాయి. అలాంటి బంధం కనుక నీకు దూరమయ్యే పరిస్థితే వస్తే, బంధాన్ని కాపాడుకోవటానికి తలవంచాల్సి వస్తే తప్పకుండా వంచేయి. కానీ ప్రతిసారి నువ్వే తలవంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేసుకోవడమే మంచిది. జీవితం అంతా తలదించుకొని బతకడం అసాధ్యం కాబట్టి ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారి మాటల్ని మౌనంగా విను. కాలమే వారికి సమాధానం, సరైన సమాధానం అనేది చెబుతుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు అని అందరిలోనూ ఉండవు. కాబట్టి నీకు అలాంటి శక్తులు ప్రసాదించాలని సాయి నీకు ఈ మాటలు అందిస్తున్నాడు. ఈ కాలంలో మంచి వాళ్ళకన్నా మంచిగా నటించే వాళ్ళే ఎక్కువ. మనతో అవసరం ఉన్నప్పుడు అంతా నువ్వే అంటారు. అదే అవసరం తీరిపోతే నువ్వెంత అని మాట్లాడే మనుషులు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో ఊహించలేం. సమయం కంటే వేగంగా మనుషులే మారిపోతారు కదా తల్లి. అలాంటి వారితో నువ్వు జాగ్రత్తగా ఉండడమే నాకు కావాలి. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తన మారదు. అటువంటి వారితో మనం ఎలా ఉండాలి అని నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేసుకుంటే మంచిది. తల్లి, అద్దం అపార్థం ఈ రెండిటికి ఒకే అక్షరం తేడా ఉంటుంది. అర్థం చేసుకుంటే స్నేహం అవుతుంది, అపార్థం చేసుకుంటే దూరం అవుతుంది. ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. కానీ ప్రేమించిన మనసు ఎప్పుడు మోసం చేయదు కదా. కొందరు మన చుట్టూ ఉంటారు. వారు ఎలా ఉంటారంటే కత్తుల్లా కోస్తూ మనసుకు గాయాలు చేస్తూ ఉంటారు. ఓపికతో భరిస్తాం, ఎందుకంటే ఆ బాధ కంటే కూడా వారితో మనకున్న బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి అది అర్థం కాక ఇంకా ఇంకా కోస్తూనే ఉంటారు, గాయాలను పెంచుతూనే ఉంటారు. అలాంటి వారిని ఏం చేసినా కూడా తక్కువే. కానీ అన్నింటికీ ఆ భగవంతుడు తోడుగా ఉన్నప్పుడు ఎవ్వరూ మనల్ని ఏమీ చేయలేరు. మనం మాట్లాడే మాటలు ఇతరులను ఎంత బాధ పెడతాయో ఆలోచించి మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇతరులను కించపరచడం చేయకూడదు. ఎవరి ఆలోచనలు వారిని, ఎవరి స్థాయి వాళ్లకు ఉంటుంది. మన వల్ల ఒకరు సంతోషపడాలి, అంతేగాని బాధపడితే అది మనకే నష్టం అవుతుంది.
తల్లి, నువ్వు ఏ విధమైన సంతోషాన్ని కోల్పోతున్నావో ఆ సంతోషం నీకు తిరిగి దక్కేలా చేసే బాధ్యత ఈ సాయిది. నీ మనసు ఎప్పుడు నిర్మలంగా ఉంచుకోవాలి. ఏ క్షణం నుండి మన మనసు ఎదుటివారి మంచిని కోరడం ప్రారంభిస్తుందో ఆ క్షణం నుండి మనకు ఆనందం అనేది మొదలవుతుంది. ఒక వ్యక్తిని గొప్పవానిగా చేసేవి ధనం, వస్తువులు, వాహనాలు కాదు, కేవలం అతని వ్యక్తిత్వం మాత్రమే. కాబట్టి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు ఎప్పటికీ కూడా కోల్పోకూడదు. నీ మనసు ఎంత ప్రశాంతతని కలిగి ఉంటుందో అంత ఆనందాన్ని కూడా నువ్వు దగ్గర చేసుకోగలుగుతావు. కాబట్టి కోట్ల ఆస్తి కలిగి ఉన్న ప్రతి మానవుడిలో ఒకటి కొనలేనిది ఉంటుంది. అదేంటో తెలుసా? అదే ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని నువ్వు ఎంత పెట్టి కొన్నా కూడా కాపాడుకోలేవు. కాబట్టి ముందుగా నువ్వు నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జీవితంలో ఏది శాశ్వతం కాదు. మన కీర్తి, మన సంపద, మన బంధాలు, చివరికి మన శరీరం కూడా ఒక్క మనం చేసిన మంచి తప్ప మిగతావన్నీ కూడా అశాశ్వతమే అని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎంత నిర్మలంగా నీ మనసుని ఉంచుకొని నువ్వు ఇతరులతో ఆనందంగా సంతోషంగా బతకగలుగుతావో జీవితకాలం నువ్వు ఎక్కువగా సంతోషాన్ని పొందగలుగుతావు. ఈరోజు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు అంటే ఎంత ఎత్తుకు ఎదిగావు, ఎక్కిన మొదటి మెట్టుని మాత్రం మర్చిపోకూడదు. అలాగే కష్టకాలంలో మనకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి తల్లి. కోపం ఎలాంటిదో తెలుసా? అగ్ని లాంటిది. మనకు అవసరం ఉన్నంత వరకే మాత్రమే వాడుకుంటే జీవితం వెలుగుతూ ఉంటుంది. అనవసరంగా దాంతో ఆడుకుంటే మాత్రం మన జీవితమే కాలిపోతుంది. ఈరోజు ఈ సాయి చెప్పిన ప్రతి వాక్యాన్ని కూడా మీరు విన్నారు కదండి. ఓం సాయిరామ్ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ చేయండి. రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.